రైతన్నలందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈరోజు అయితే మనం టమోటా తోటలో హెవీగా ఇబ్బంది పెడుతున్న సమస్య బూడిద సమస్య అండి. ఈ యొక్క బూడిద డౌనీ సమస్యను మనము ఒక మూడు రకాల మందులు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అవి కనుక స్ప్రే చేసినట్లయితే ఈ టమోటాలో బూడిద సమస్యను పూర్తిగా అరికట్టవచ్చు. మొదటిగా హై హెవీ బూడిద వచ్చినప్పుడు అయితే మనం ని- నిమ్రాడ్ అండి. ఇది టూ ఎంఎల్ డోసేజ్, లేకుంటే టూ నుంచి త్రీ ఎంఎల్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. దాంతోపాటుగా మనం ఎం ఫార్టీ ఫైవ్ వేసుకోవాలండి కాంబినేషన్. దాని తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ నిసోడియం అండి. ఇది ధనుక కంపెనీ వాళ్ళది. దాంతోపాటుగా ఎం ఫార్టీ ఫైవ్ వేసుకోవచ్చు. దాన్ని వన్ ఎంఎల్ డోసెస్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఈ బూడిద సమస్యను పూర్తిగా అరికట్టవచ్చు. లేదంటే కస్టోడి అండి, ఇది ధనుక అదామా కంపెనీ వాళ్ళది. దాన్ని టూ ఎంఎల్ డోస్ కనుక మనం స్ప్రే చేసినట్లయితే, దాంతోపాటుగా రిడోమిల్ గోల్డ్ కనుక వేసుకున్నట్లయితే ఈ యొక్క బూడిద సమస్య, దాంతోపాటుగా డౌనీ సమస్య అయితే మనం పూర్తిగా అరికట్టవచ్చు. ఈ మూడు. లేదంటే ఇంకొకటి అండి, బేర్ కంపెనీ వాళ్ళది లూనా అండి. ఇది వన్ ఎంఎల్ డోసేజ్. దాన్ని కనుక మనం స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క టమోటాలో బూడిద సమస్యను పూర్తిగా అయితే అరికట్టవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.